నాది అయిపోయింది నెక్స్ట్ నువ్వు తర్వాత వాడేస్తాడు ఎవరు రాది పొద్దున్నే గడ్డ వెనక మళ్ళీ దుకాణం పెట్టింది వాసన గట్టిగా వస్తుంది ఎరా లంకపోగాక మీ నాన్నకి చెప్తే సిగరెట్ కొనేస్తాడు కదా సర్లే నేను వెళ్ళి చెప్తాలే అత్త అత్త వీడే అత్త చుట్టా కలిస్తే వంద సంవత్సరాలు బతకచ్చు అని చెప్పాడు మీ నాన్నకు కూడా చెప్తాలే వచ్చి ఆరు సెకండ్ లో చంపేస్తాడు చెప్తా ఉండు చుట్ట దారు మొక్క అంత లేరు ఏం చేద్దాం రా అది వెళ్ళి మా ఇంట్లో చెప్పింది నాన్న నా వీపు మీద అస్త సాముద్రిక ముద్రాలు వేస్తాడు ఆగండ్రా భయపెట్టకండి ఏదో ఒకటి ఆలోచించినవ్వండి రే మా నాన్న గనక నన్ను కొట్టాలి నేను నీ పేరు రాసి నూతిలో దుక్కేస్తాను 不理解。 పొలానికి వెళ్ళలేదా వెళ్ళలేదురా ఖాళీకి కూర్చున్నావు మీ ఆవిడ ఇంట్లో లేదా ఉంది ఏ మాటగా మాట చెప్పుకోవాలరా మీ ఆవిడ మనసు మాత్రం బంగారం కొన్నా కూర ఏమి లేదు సత్యవతి అన్న వెంటనే చికెన్ కూర తీసుకొచ్చి పెట్టేసింది నిన్నటికి నిన్న తలనొప్పిగా ఉంది అన్న వెంటనే కాఫీ తీసుకొచ్చి ఆవిడ అంతేరా నేను బంగారం అన్నాను కాని రా చల్లగా చూస్తాడు రా దేవుడు మా మావయ్య టీషర్ట్ నీ ఇంటి ముందుంది అందుకేనా ఇంద నుంచి మావి తగపో వస్తున్నావు ఎంత చూస్తా నీ అబ్బా ఏంటే సత్యవతి సరిపోయిందా ఇంకా కావాలా ఒరేయ్ సీరిగా తొంగ సచ్చినోడా నీ కాలు ఇరిగిపోను దొరుకుతావురా ఎరా ఎగ్జామ్ కి చదివారా రాత్రి ఎనిమిది గంటలకి రావు కాలం వచ్చింది అయితే పదకొండు గంటలకి నెత్తడి వచ్చిందే నెత్తడిపోయా మరి నీ సంగతి నిన్న పొద్దున్న ఎనిమిది గంటలకి ట్వంటీ ఫోర్ ఫిల్మ్స్ లో రామ్ గోపాల్ వర్మ ఇంటర్వ్యూ చూశాను మధ్యాహ్నానికే డైరెక్టర్ అయిపోదామని ఫిక్స్ అయిపోయాను అందుకే రాత్రి మూడు సినిమాలు చూసి పడుకుని పోయాను మా ఇద్దరు మొత్తం చాలు ఏ మాట మాట మన బాలలో బాలా సీను మునగజట్టు ఎక్కిచ్చిన చాలా గానీ ముందు బబుల్ కమ్స్ తీసుకోండి ఇవెందుకురా వెయిట్ కోసం పిల్లలు ఎవరు కాపీ చేయకూడదు ఎవరైనా స్లిప్స్ తో దొరికారా ఎగ్జామ్ రాయిని రాత్రంతా నాకేం తెలుసు అయినా నేను కష్టపడి చదువుకొని అవుదామంటే మీరేంటి సార్ ఈ స్లిప్పర్ పెట్టావు అంటున్నారు పెట్టినట్టున్నాడు నిలదీసి అడగండి సార్ మీదొచ్చి ఉంది ఏంటి సార్ మాకు ఏదో డిస్టర్బెన్స్ మమ్మల్ని లెగ్జామ్స్ సరిగ్గా రాసుకోనివ్వరా ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి చూసుకోండి సార్ బాగా చెప్పావు వారు చేసినందుకు ఏడుస్తున్నా వాళ్ళు వెళ్ళి ప్రళయం వచ్చే ముందు ప్రశాంతత కామన్ ఫెయిల్ అయిన తర్వాత ఏడు ప్రోటీన్ వచ్చే ఏడాదైనా స్లిప్పులు పెట్టకుండా పాస్ అవ్వలేదు మరి తెలుస్తే మా నాన్న రెండే కొడతాడు పుస్తకం పోయిందని తెలుస్తే నాలుగు ఎక్కువ కొడతాడు అందుకే ఏడుస్తున్నా ఇందాక బుక్ దొరికింది ఇదే అనుకుంటా ఇచ్చేరా థ్యాంక్స్ ఎందుకు లెల్లీ మేము వెళ్ళాక పుస్తకం తెరిచి చూసుకో వచ్చే ఏడాదైనా పనికొస్తుంది அம்மனு அமௌ <changingly> ఏంటి దద్దీ అల్లుడు అక్కడ దొల్లగొట్టి దోపం దోపం అక్కడ ఉంది కానీ వాసన ఎక్కడవుతుంది అల్లుడు అమ్మ మరి మరేమనుకున్నా వీళ్ళు రామ్ బాబు స్క్రీన్ అక్కడే బొమ్మ ఇక్కడ ఇదంతా మన సీన్ గడి స్క్రీన్ ప్లే ఏంట్రా నా కూతురు అమ్ముడు పడ్డా అబ్బో నీ కూతురు పెద్ద ఫిగర్ మరి వాళ్ళు రాలిపోతాయే అదో నీ సంగతి ఇక్కడ కాదురా నీ బాబు దగ్గర తేలుస్తా పదండమ్మా ఊరుకుంటుంటే మరీ ఫ్యాక్టరీ లేకపోతున్నాడు ఊరి మీద పెత్తనాలని అయిపోయా ఓహో మ్యాటర్ అంతా పోస్ట్ అయిపోయింది మంచిది ఇల్లు కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవ్వరూ చూడలేదు అనుకుంటుందట తాగేసిన తర్వాత చూస్తే ఎంత చూడకపోతే ఎంత అనుకోలేదా పిల్లి జరిగితే రోగం కూడా సుఖంగా ఉంటుందట ఏమండి ఏంటండి ఏంటమ్మా ఫ్రూట్ ఫేషియల్ అందం పెరుగుతుందని పదా అన్నం పెట్టు ఇటు ఇవ్వండి అందర్లా కాదు నా కొడుకు వాడికి బుద్ధి పుట్టాలి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా నేను చెప్పేది కూడా అదే ఏదైనా చేయగలిగే కెపాసిటీ ఉన్నాడు అడ్డదటంగా తిరుగుతున్నాడనే నా బాధ ఇదేంటి ఎన్నిసార్లు గుర్తొస్తుంది ఆయన మనకే ఉందిలే అదలు మన రేంజ్ ఫిగర్ కాదే ఇన్నిసార్లు ఎందుకు గుర్తొస్తుంది చూసేస్తే పోదా తన్ని చూసేది కిహ హాయ్ ఫైర్ వెర్డం ఒకటి రెండు మూడు మంట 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 ఏరా తారణం ఇక్కడ ఏదు అది మా రాశే అవుతుందో ఇక్కడ అల్లుడు ఉన్నాడు ఏంట్రా అరే మన అల్లుడు సీనిగా ఉన్నాడు అల్లుడు చేసి నేనైతే మీ మంటా ఎవరైనా తలుపు తీయండి తలుపు తీయండి

ఊర్లోకి కొత్తగా వచ్చింది కదా లైన్ వేయడానికి వచ్చాడు అయ్యగారు అర్ధరాత్రి అప్పుడు గడ్డి మేడం అనుకుందంటే ఏదో అనుకున్నాం ఇదంతా నీ పని ఏట్రా చీనిగా ఊళ్ళో ఆడపిల్లల్ని బతకనేవా బతకనేవా చెప్పు రే ఇప్పుడు చెప్తున్నా వినరా సీనుగా దీన్నే కాదు ఇక దేన్ని కళ్ళెత్తి చూడాలన్నా భయపడేలా చేస్తాను చూడు ఇట్స్ మై ఓపెన్ ఛాలెంజ్ ఎన్ని చూడలేనండి అల్లుడు వింటరా కోరికల కోసం తపస్సు చేసే ఋషులాగా ఏ కూర్చున్నావురా కూతున్నావురా తడిసిపోతుంది రా ఒరే ఆపేస్తావురా ప్రపంచంలో ఎవడైనా ఆకలిస్తే వాడు తింటారా ఇలా పక్కడి తినిపించారా అల్లుడు అసలే పెళ్లి కావాల్సిన పిల్ల అండి పదిగో చలికాలం ఏ నరమో పట్టిందనుకో సంవత్సరానికి పనికిరాకుండా పోతున్నాయి ఇప్పుడు మాత్రం పనికొత్తననుకుంటున్నాను అంటే బోరేయ్ డైరెక్టర్ ఆ బా నీ సొల్లాపీ కంటిన్యూ చేయలేదనుకో కౌంటింగ్ మళ్ళీ మొదట్ నుంచి వస్తుంది ఆ తర్వాత నీ ఇష్టం అంత అన్ని ఫెసిలిటీస్ వద్దులేరా బాబు కోరికల్ని పూజలు మాగా అల్లుడు ఆ ఆపేస్తావరా నువ్వెక్కడ దొరికావరా నాయనా మాకు ఈ ఊళ్ళో ఉన్న రెండు గుళ్ళకి మా బాబే పూజారి ఇప్పుడు గాని ఇక్కడికి మా బాబు వచ్చాడు అనుకో ఇదేంటి మా ఓడికి సడన్గా గా ఎంత భక్తి పెరిగిపోయిందని డబుక్కును గుండాగి చచ్చిపోతాడు తర్వాత ఊరు పురోహితం నాకు అప్పచెప్తాడు అది నా వల్ల కాదురా నా కోసం నేను దండం పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది అదే నా కోసం మీరు దండం పెట్టుకుంటే అది త్యాగం అవుతుంది బాబా ఒక్క ఛాన్స్ ఇవ్వరా నా డైరెక్షన్ తెలితే ఎట్లటో చూపిస్తా ఆ పిల్ల నీ చుట్టూ హచ్చుకోక పిల్లలా తిరిగేలా చేస్తాను అల్లుడు ఆ పిల్ల వచ్చేసిందిరా అన్న నమ్ముకోబా హైదరాబాద్ నుంచి సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ఇంకా పెర్ఫార్మెన్స్ తోలు දී చేతత ఆ అల్లుడు ఆ అల్లుడు బాగా దగ్గరికి వచ్చేస్తున్నాడు జూనియర్ ఆర్టిస్ట్ అన్నాడు అదన్నాడు అన్నాడు ఇప్పడ దగ్గరాలేదేంటి ఏయ్ ఏయ్ చెప్పింది మొత్తం గుర్తుంది కదా మీకు సార్ చింపేస్తాం అది ఈ సీన్ లో నువ్వు బాగా చేసావు అనుకో నేను డైరెక్టర్ అవగానే నువ్వే హీరోయిన్ అమ్మాయి చేస అదేంటో ఈ ఊర్లో ఎవరికి కష్టాలు వచ్చినా నా దగ్గరికే వస్తున్నారు దేవుడు నా పైన ఇంత భారం ఎందుకు వేశాడు నాకు అర్థం అట్లా ఒక్క ఈ ఊరేంటి అల్లుడు ఈ చుట్టుపక్కల ఊర్లలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరు నీ దగ్గరకే వస్తున్నారు నీలాంటి వాడు నా అవడం నా పూర్వజమ సుఖతో అల్లుడు అసలు వీళ్ళు నా దగ్గర వచ్చేసే ఆహారా మీరు అయ్యో ఎడవ కాండమ్మా మీకు ఏ ప్రాబ్లం ఉన్న చెప్పండి మా అల్లుడు ఇమ్మీడియట్ గా సాల్వ్ చేసేస్తాడు అమ్మా అల్లుడు వీళ్ళు ఏదో డైలాగ్ మర్చిపోయినట్టు ఉన్నారు నువ్వేదో ఒకటి నీకే కష్టం ఉన్నా నేను చూసుకుంటానమ్మా కొంచెం కోఆపరేట్ చెప్పు నీ ఉంటదమ్మా ఏంటి అంటి మి చెయ్యేసి మాట్లాడుతున్నా ఓన్లీ ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఒప్పుకున్నా మేము ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు మావాడు అలాగే చెయ్యేసి కొంచెం ఏంటి ఓయ్ సీనియర్ జూనియర్ ఇంకా ముందు

ఇదే పని మావాదలెట్టాను ఇప్పుడు ఏ కాటి మొదలెట్ బాగుంది నా కొడుకు మీ వల్ల చెడిపోతున్నాడు అవును నిజమే ఈ ప్రపంచంలో మా నాన్న తప్ప ప్రతి నాన్న కూడా ఆడి కొడుకు ఫ్రెండ్స్ వల్లే వెళ్ళిపోతున్నాడు అనుకుంటారు బావా ఒక రోజంతా శ్రీనిగాడితో తిరుగు వాడు ఎంత సకల కళ వల్లప్పుడో తెలిసిపోవద్దు ఇంకా ఏ అమ్మాయి అవజీవితం మనశ్శాంతిలా కూడా పోతుంది అల్లుడు ఇంటికి వెళ్తే ఏమో మీ నాన్న తొప్పేస్తున్నాడు ఈదిలోకి వస్తే ఏమో లిల్లీ ఎప్పుడు ఏ ట్విస్ట్ ఇస్తుందో అర్థం కావడం లేదు అందుకే దానికి సూపర్ ట్విస్ట్ ఇచ్చాను మామా రెండే చూపిస్తాను ఇంకెంత దూరం నడవాలి నడవలేకపోతున్నా ఇంక నడవడం నా వల్ల కాదే బాబు ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి అయితే నడిపిస్తున్నా లేకపోతే పరిగెత్తిస్తున్నావు ఏ ఏదో సజ్జనాడో కావాలని చేశాడు కొత్త టైర్లు పంచర్ ఎందుకు అవుతా చెప్పు అబ్సల్యూట్లీ రైట్ దీనికి మీకు ఎటువంటి సంబంధం లేదు కానీ నాకు దానికి చాలా లాభాదేవీలు ఉన్నాయండి అసలేంటి నీ ప్రాబ్లం ఏం కావాలి మీరు అలా డైరెక్ట్ గా అడిగేస్తే ఎలా అండి అహౌ మాకు క్లారిటీ ఏడ్ సవాల్ అంటే మాట్లాడేదేమీ లేదు కదా మేము వెళ్ళొచ్చు కదా అంత కష్టపడి పంచేసేటి బా అదేదో అడిగిందని మనం ఏదో చెప్పాం దానికి నచ్చక జోడిచ్చి కొట్టిందనుకో తర్వాత మన తలదీసి ఆడి దీపులో పెట్టుకోవాల్సి వస్తుంది ఏంట్రా కనిపించట్లేదాయా అనవసరంగా వాడదు గొడవెందుకు నాకు అవసరమే ఏ ఊరు వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉండడం కామన్ ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం నువ్వు అనవసరంగా స్ట్రెస్ తీసుకోవద్దు నేను స్ట్రెస్ తీసుకునేది నీ వెంట పడుతున్నాడని కాదు మాకు మాకు పాత అకౌంట్స్ చాలా ఉన్నాయి పాత అకౌంట్ పడితే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో ఆ దరిద్ర పుణ్యమాని సంవత్సరం పాటు స్కూల్ కి కూడా వెళ్ళలేదు పైగా ఇంట్లో వాళ్ళు అడ్డమైన చాకరీ చేయించారు తలుచుకుంటుంటేనే ఆ పేడ కంపు ఇప్పటికీ వస్తుంది ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇష్యూ లైట్ తీసుకో ఏంటి లైట్ తీసుకునేది నువ్వు వాడికి ఫ్రెండ్వా నాకు ఫ్రెండ్వా వాడికి సపోర్ట్ చేస్తున్నావు అమ్మా మహాతల్లి గుడికొచ్చి కూడా గొడవలని ఎందుకు ఒరే రాసిగా ఆ పూజలు జయించి ఈ పూజలు చేయించి ఆ రోజు పడిపోద్ది ఈ రోజు పడిపోద్ది నా డబ్బులు ఖర్చు పెట్టి నా మందు తాగి అది ఊరు జనం ముందు నేను తలెత్తుకోకుండా చేస్తే పూజలు పునస్కారాలు చేసుకుంటాను

మధ్యాహ్నం పెళ్లి చూపులకు వెళ్ళాలంట అమ్మ అర్జెంట్ గా నేను తీసుకురమ్మను నేను మేకప్ వేసుకుని రెడీగా ఉంటాను వీడికి పెళ్లి చూపులు ఎక్కువ అనుకుంటే